మామిడికాయ పప్పు కావలసిన వస్తువులు: కందిపప్పు, ఉల్లిపాయ, ఒక ఉల్లిపాయ, రెండు చిన్న పచ్చి మామిడికాయలు, తగినంత ఎండు కారం అన్నీ కట్ చేసి పెట్టుకున్నా. ఇప్పుడు కుక్కర్లో వేసేస్తాను. కుక్కర్లో వేసేసుకున్నాను. ఇప్పుడు తగినంత పసుపు, నీళ్ళు పోసుకున్నాను. ఇప్పుడు కుక్కర్ తగినంత సాల్ట్ వేసుకోవాలి. పప్పు తిరగమాతకి జీలకర్ర, ఆవాలు వేసాను. తెల్లబాయలు కచ్చా పచ్చగా దంచాను. ఎండుమిరపకాయలు, కరివేపాకు వేసేస్తున్నాను. ఇప్పుడు తిరగమాత వేగింది, పప్పు వేసేసుకోవాలి. మామిడికాయ పప్పు రెడీ అయిపోయింది. ఇప్పుడు కాకరకాయ ఫ్రై చేసుకోవాలి. కాకరకాయ ఫ్రై కోసం కాకరకాయలు కట్ చేసుకోవాలి. అందరూ సాల్ట్లో ఉప్పులో పెట్టేసుకుంటారు. నేను మాత్రం డైరెక్ట్ కట్ చేసుకుని ప్లేట్లో వేసుకుంటాను. వీటిని సన్నగా పతలాగా కోసుకోవాలి. కాకరకాయలు కడుక్కొని నీటుగా ఇట్లా కట్ చేసి పెట్టుకున్నాను. ఫ్రైకి బాండీలో వేసేస్తున్నాను. కాకరకాయకి ఆయిల్ ఎక్కువ పడుతుంది, కాకపోతే నేను ఎక్కువగా వేసుకోను, తక్కువ తక్కువ ఆయిల్ వేస్తాను. ఇప్పుడు ఇది సిమ్ములో మగ్గుతూ ఉంటుంది. పట్టుకో పట్టు.
నడుస్తుందా?
తగినంత ఉప్పు, తగినంత కారం. అయిపోయింది కాకరకాయ ఫ్రై. అన్నము, మామిడికాయ పప్పు, కాకరకాయ ఫ్రై. కీర. మామిడికాయ పప్పు, కాకరకాయ ఫ్రై, రైస్, కీరా, ఫుల్ ప్లేట్.